దీవెనలందించావు. ప్రేమ స్వరూపా నీ మనసు నందనం, పత్తీశ్వరా నీకు పాదాభివందనం. అందుకో మా ప్రణతులు ఆనంద సాయి. దైవభక్తి మా మనసుల పరిమళింపజేశావు. మాతృభక్తి మాధుర్యం మా ఎదలో నింపావు. దేశభక్తి కణకణమున ప్రవహింపజేశావు. దైవమై మా గుండెను నీ గుడిగా మార్చావు. ప్రతి గడప ఈనాడొక ప్రేమ మందిరం, ప్రేమ ప్రభలు ప్రసరించే సాయి మందిరం, ప్రేమ ప్రభలు ప్రసరించే సాయి మందిరం. అందుకో మా ప్రణతులు ఆనంద సాయి, మా దైవం నీవే ఆనందదాయి, మా దైవం నీవే ఆనందదాయి. సర్వేశ్వర సత్య సాయీశ్వర, సర్వేశ్వర సత్య సాయీశ్వర. అందుకో మా ప్రణతులు ఆనంద సాయి, అందుకో మా ప్రణతులు ఆనంద సాయి.
సీతమ్మా, సీతమ్మా, కంగ్రాచులేషన్స్.
విషయం ఏమిటి డాక్టర్?
నిన్న మీ అమ్మాయికి అన్ని టెస్టులు చేశారా?
ఆ, చేశారు.
ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది ఈరోజు.
నిజమా?
అక్షరాలా నిజం. ఆ రిపోర్టు ప్రకారం అర్చనకు ఏ గుండె జబ్బు లేదు.
ఆ, నిజంగా? సాయిరామ్!
ముమ్మాటికి నిజం. అర్చన సేవలు, నీ పూజలు ఫలించాయి. స్వామి కరుణించారు.
స్వామి, అనంత కరుణామూర్తివై నా బిడ్డను కాపాడావా తండ్రి. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను స్వామి? రాఘవ, చూసావా నా బిడ్డను బాబా ఎట్లా కాపాడారు? అర్చన, రామ్మా, బాబా పాదారవిందాలకి నమస్కారం చేయి. నీకు ప్రాణదానం చేసిన స్వామికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకో తల్లి. స్వామి, మాటలు రాని చిన్న బిడ్డ దేవుడికి ఏమివ్వాలో.
కూడా నాకు తెలీదు. నమ్మిన వారిని రక్షిస్తావని కథలు విన్నాను తప్ప కంటికి రెప్పలా కాపాడుతావని ఈ రోజే తెలిసింది స్వామి. కన్నీళ్లతో నీ పాదాలు కడుగుతాను స్వామి. నా జీవితం నీకే అంకితం చేస్తాను. నీ మాటే మంత్రంగా నడుచుకుంటాను. ఎప్పుడూ నా చెయ్యి వదలకు స్వామి. నీ రూపం చూడకుండా, నీ నామం స్మరించకుండా నేను ఉండలేను స్వామి, ఉండలేను.
స్వామి, నిర్మల ప్రేమమూర్తివి, 1000 తల్లుల ప్రేమ పంచి ఇచ్చి ఈ బిడ్డని కాపాడి నీ రక్షణ పొందడానికి, మా చెయ్యి పట్టి నడిపించడానికి పసి హృదయం లాంటి పసిడి మనస్సు అశ్రుధారలతో అర్చన అర్హతలను తెలిపి మాకు కనువిప్పు కలిగించావా స్వామి. ఈ అనుభవంతో మాకు గుణపాఠం చెప్పావా స్వామి. నీ పాదపద్మాలకి శతకోటి వందనాలు స్వామి, శతకోటి వందనాలు. అక్క, స్వామి మనకిచ్చిన ఆనందాన్ని ప్రేమని అందరికీ పంచుదాం. అందరం కలిసి ముక్త కంఠంతో స్వామిని కీర్తిద్దాం.